హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను చుక్క నూనె వేయకుండా హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నాను. ఇది మనం వారంలో ఒక 2-3 సార్లు వేసుకున్నాం అనుకోండి, ఎంత లావు ఉన్న వాళ్ళైనా ఎంత పొట్ట ఉన్న వాళ్ళైనా కూడా ఈజీగా తగ్గిపోతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా కాకపోయినా కనీసం వారానికి ఒక 2 సార్లు అయినా తీసుకున్నామంటే మనకి హెల్త్ కూడా బాగా ఉంటుంది. ఇక్కడ నేను నాటి పెసలండి రాత్రి నానబెట్టుకున్నాను. ఉదయానికి నేను ఇది టిఫిన్ లాగా చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే ఈవినింగ్ టైం అయినా కూడా చేసుకోవచ్చు, లేదా నైట్కైనా చేసుకోవచ్చు. అలాగే శనగలు, కాబూలి శనగలు ఇవి కూడా రాత్రి నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని నేను కుక్కర్లోకి వేసుకొని రెండింటినీ వేసుకుంటున్నాను. వేసుకొని మరీ ఎక్కువ ఉడికించకండి. కొద్దిగా పసుపు వేస్తాను. మెయిన్ ఇక్కడ ఏంటంటే ఉప్పు కూడా వేయట్లేదు, ఉప్పు కానీ వేయకుండా చేస్తాను ఈ రెసిపీ. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తీసుకున్నాను యాక్చువల్గా, కానీ దాంట్లో కూడా కొద్దిగా ఉంచినాను. ఎందుకంటే మనకి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, త్వరగా ఉడికిపోతాయి. అందుకోసమే ఇప్పుడు ఒక్క విజిల్ వస్తే చాలు. అంటే మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్, లేదా నువ్వు హై ఫ్లేమ్లో అనుకుంటే మాత్రం 3 విజిల్స్ రావాలి. నేను ఇక్కడ ఒక విజిల్కి తీసాను చూడండి, కరెక్ట్గా ఉడికినాయి నాకైతే. ఇక్కడ పెసలు అలాగే మనం తీసుకునేటువంటి కాబూలి శనగలు మనకి బాగా హెల్త్ కూడా మంచిది, ప్రోటీన్స్ కూడా బాడీకి బాగా అందుతాయి. అలాగే ఇందులోకి క్యాప్సికము, క్యారెట్, తర్వాత దోసకాయ, టమోటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. వీలైనంత వరకు పచ్చిమిర్చిని తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మెయిన్ ఇక్కడ ఉప్పు వేయట్లేదు, ఉప్పుకు బదులుగా నిమ్మరసం వేసుకుంటున్నాను. మనకు అసలు నిమ్మరసం వేసుకుంటే ఉప్పు టేస్ట్ అనేది కూడా నీకు తెలియకుండా ఉంటుంది, అంత బాగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఉప్పు వేసుకోండి, కానీ ఒక్కసారి ఉప్పు వేయకుండా తీసుకోండి, మీకే తెలుస్తుంది. మీ ఆరోగ్యం కూడా మంచిది అలాగే తీసుకున్నామంటే. ఇలాగ ఒక పెద్ద గిన్నెలోకి వేసుకున్నాను, కలుపుకోవడానికి ఈజీగా అవుతుంది. ఎక్కువ కలపకూడదండి, మనం ఉడికించినటువంటి పెసలు మెత్తగా అయిపోతాయి. అందుకోసమే ఇలాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు పెప్పర్ మీకు కొద్దిగా కావాలంటే కొద్దిగా వేసుకోండి, కొద్దిగా ఘాటుగా కావాలంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నా. వేసేసుకొని అంతా బాగా కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. మీకు ఒకవేళ ఇంకా ఇష్టమైతే ఇందులోకి పెరుగైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెరుగు వేయట్లేదండి, ఇలాగే నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇది మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తీసుకోవచ్చు, లేదా snacks టైంలో అయినా తీసుకోవచ్చు, లేదా నైట్ టైం అయినా తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, లావు ఉన్న వాళ్ళు పొట్ట తగ్గాలి అనుకుంటే, బరువు తగ్గాలి అనుకుంటే కంపల్సరీగా ఇలాంటి వెరైటీస్ అప్పుడప్పుడు తీసుకుంటా అంటే మాత్రం హెల్త్ బాగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.